Hello friends, this is Babji from BABJI STUDY POINT. Friends, చాలామంది అడుగుతున్న క్వశ్చను చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. చాలా టైమ్స్ రెగ్యులర్గా యూట్యూబ్లో కానీ అక్కడ ఇక్కడ అన్ని దగ్గరలో అందరికీ కావాల్సిన ఇన్ఫర్మేషన్ అండి ఇది. ఇప్పుడు మనకి అఫీషియల్గా వెబ్సైట్లో వచ్చిన న్యూస్ అండి ఇది. ఇదేంటంటే మనకి ఏజ్ రిలాక్సేషన్ కోసం వచ్చిన నోటిఫికేషన్. అంటే ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్స్ ప్లస్ 3 ఇయర్స్ పెంచబోతున్నారని చెప్పి ఇది అఫీషియల్ వెబ్సైట్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇంతకుముందు మనకి రీసెంట్గా ఏఎల్పి నోటిఫికేషన్ వేశాడు కదా, దాంట్లో ఏజ్ లిమిట్ మనకి 18 to 30 ఇచ్చాడు కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏజ్ లిమిట్ 18 to 33 ఇచ్చాడండి. అంటే 3 ఇయర్స్ అనేది ఎక్స్ట్రా పెంచాడు. కాబట్టి ఇప్పుడు ఏంటవుతుందంటే ఓబీసీకి అంటే జనరల్ అనమాట, 18 to 33 అనేది జనరల్. ప్లస్ ఇప్పుడు ఓబీసీకి ఏమవుతుందంటే ప్లస్ 3 అవుతుందండి, 18 to 36 అవుతుంది. అది ఎస్సీ ఎస్టీకి 18 to 33 plus 5 ఉంటుంది, అంటే 38 వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక్కడ చూడండి, అంటే యూఆర్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఏ బిట్వీన్లో ఉండాలి అని చెప్పి ఇక్కడ ఇచ్చున్నాడు. నెక్స్ట్ ఎవరైనా ఏజ్, నా ఏజ్ సరిపోతుందా లేదని డౌట్ వస్తుంటుంది చాలామందికి. వాళ్ళు ఏం చేస్తారంటే 1/7/2024కి మీ ఏజ్ సరిపోతుందా లేదో ఒకసారి అబ్జర్వ్ చేయండి, అదైతే సరిపోతుంది. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఏఎల్పికి ఇలా ఇచ్చాడంటే ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్స్ కూడా ఖచ్చితంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే ఏంటంటే సపోజ్కి గ్రూప్ డి లేదా ఎన్టీపీసీ దానికి జనరల్ ఏజ్ లిమిట్ ఎంత ఉంటుందో దానికి ప్లస్ 3 యాడ్ అయితే 99% వస్తుంది. ఏఎల్పికి ఇచ్చాడు కనుక మిగతా దానికి కూడా తప్పకుండా ఇస్తారండి. ఇది 100% జరిగే విషయమే. అండ్ అంటే చెప్పాలంటే స్టూడెంట్స్కి ప్రతిదీ కూడా పాజిటివ్ న్యూసే వస్తుంది. ఎందుకంటే ఏజ్ రిలాక్సేషన్ కోసం చాలామంది అడిగి అడిగి అడిగారు, ఇప్పుడు వస్తుంది. రీసెంట్గా మీకు నేను చెప్పాను కూడా, మీటింగ్స్ అయితే వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఆ కండక్ట్ చేసిన దాంట్లో ఏజ్ రిలాక్సేషన్ కోసం కానీ, క్యాలెండర్ కోసం కానీ, పోస్టులు ఇంక్రీజ్ కోసం కానీ ఇవన్నీ అడుగుతున్నారు. ఇది ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ రాబోతుంది, ప్రతిదీ కూడా పాజిటివ్ న్యూస్ వస్తుంది. ఇక మీరు చేయాల్సింది ఈ ఇయర్లో జాబ్ కొట్టాలి, ఎలా అయినా సంపాదించాలని ఎయిమ్తో మీరు ఉండండి. ఖచ్చితంగా జాబ్ అయితే మీరు సంపాదించగలరు. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు మంచి గైడెన్స్ అండ్ ప్రిపరేషన్ కావాలంటే ఖచ్చితంగా మనకు offline బ్యాచెస్ రెగ్యులర్గా జరుగుతుంటాయి. స్పెషల్లీ ఆర్ఆర్బీ కోసం అయితే ప్రత్యేక బ్యాచ్లు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మీకు చాలా ప్రాంతాల్లో ఏంటంటే ఎక్కువ ఫీజులు కలెక్ట్ చేసేసి ఇన్ఫర్మేషన్ కూడా సరిగ్గా చెప్పకుండా స్పీడ్ స్పీడ్గా సిలబస్ని లేపేయడం, తక్కువ టైంలో ఎక్కువ బ్యాచ్ లేపడం, అలాంటి ఉద్దేశాలు జరుగుతాయి. బట్ మన దగ్గరికి వచ్చేటప్పటికి చాలా క్లియర్గా చాలా డీటెయిల్గా సిలబస్ చెప్పడం జరుగుతుంది. కావాలంటే మన అకాడమీకి వచ్చి మీరు మన స్టూడెంట్స్ని అడగండి, మీకే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీకు బ్యాచెస్ ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి ఒకసారి కాంటాక్ట్ చేయండి friends. Okay friends, thank you.